తిరుపతిగా పేరుగాంచిన సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం దేవరంపాడు గ్రామ శివార్లోని నేతి వెంకన్నస్వామి వారి తిరునాల సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ సిబ్బంది కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు నిర్వహించామని సత్తెనపల్లి డీఎస్పీ తెలిపారు. స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు అధిక సంఖ్యలో ఉంటారని, వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ట్రాఫిక్ కు అంతరాయం కలగకుండా తిరునాలకు వచ్చే వాహనాలకు పార్కింగ్ ప్లేస్ ను ఏర్పాటు చేశామని తెలిపారు.
సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని రాజుపాలెం పోలీస్ స్టేషన్లో ఈరోజు ఈ దేవరంపాడు విలేజ్కి సంబంధించి ఇక్కడ నేతి వెంకటేశ్వర స్వామి దేవుడికి సంబంధించి ప్రోగ్రాము ప్రతి ఇది నాలుగో వారం, నాలుగో శనివారం, అంటే 4 శనివారాలు జరుగుతుంది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా. జనాలు కూడా బాగా హెవీగా వస్తూ ఉంటారు. సుమారు ఒక 10,000 నుంచి 30,000 మధ్యలో వస్తూ ఉంటారు ప్రతి శనివారం. ఈరోజు కూడా
భక్తుల మీ యొక్క కానుకలు, మొక్కుబడులు స్వామి హుండీలలో వేసుకోవాలి.
దానికి తగ్గ బందోబస్తు
స్వామి కడుపులో కలిసిన భక్తులు మైకు వద్దకు వచ్చి చదివించవలసిందిగా తెలియపరుస్తున్నాము.
సిఐ గారు సుబ్బారావు గారి ఆధ్వర్యంలో, రాజుపాలెం ఎస్ఐ గారు, మొత్తం అంతా కూడా దాదాపు 130 మంది ఫోర్స్ని, స్పెషల్ ఫోర్స్ ఒక 50 మందిని పెట్టి చూసుకోవడం జరుగుతుంది. పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఇప్పటికి 3 వారాలు జరిగిపోయింది. దేవుడి దయ వల్ల ఈ నాలుగో వారం కూడా కంప్లీట్గా అయిపోయింది. ఏమన్నా ఇష్యూస్ ఉంటే కూడా ముఖ్యంగా ఈ దొంగతనాలు జరిగేదానికి దానికి స్పెషల్గా మఫ్టీలో పార్టీ పెట్టడం జరిగింది. ఈ పిక్ పాకెట్స్ జరుగుతూ ఉంటాయి, ఈ చైన్ స్నాచర్స్ అక్కడ బయట ఉంటారు. ఆ యాంగిల్లో కూడా బందోబస్తు పెట్టడం జరిగింది.
కప్పలపు సాయిరావు గారు స్వామివారికి 50 రూపాయలు చేతులు ఇచ్చారు. వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లవేళలా కాపాడుగాక.
30 మంది లోపలే పెట్టి భక్తులకు దర్శనం ఫ్రీగా.